హలో అందరికీ, ఇవాళ మనం చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్, అంటే కేవలం టూ అంటే టూ ఇంగ్రీడియంట్స్తో మంచి స్వీట్ చేసేసుకుందామా? వచ్చేసేయండి. అదేనండి మన గోదావరి జిల్లాలో ఫేమస్ స్వీట్ కొబ్బరి నూజు. దీనికోసం ఒక కోకోనట్ తీసుకోండి. ఒక కోకోనట్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ జాగరీ అయితే సరిపోతుంది. అది మీడియం కోకోనట్ అయితే. బిగ్ కోకోనట్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ జాగరీ తీసుకోండి. ఇప్పుడు ఆ కోకోనట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టండి. చూసారు కదా, ఇలా కోకోనట్ పౌడర్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. సో అలాగే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ జాగరీని కూడా మీరు పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి నూజు, బెల్లం ఈ రెండింటిని ఒక పాత్రలో వేసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకోండి. అది లో ఫ్లేమ్లో మాత్రమే ఇది కుక్ చేయాలి. అప్పుడే మనకి మొత్తం కొబ్బరి నూజు బాగా కుక్ అయ్యి టెన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకున్న ఏమాత్రం పాడవదు. కానీ దీన్ని మాత్రం మీరు స్టవ్ మీద పెట్టి తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే అది బౌల్కి మొత్తం పట్టేస్తుంది, ఫ్లేవర్ మారిపోతుంది. కాబట్టి ఈ స్వీట్ చేసేవాళ్ళు స్టవ్ దగ్గర నుంచి మాత్రమే దాన్ని అలా తిప్పుతూ దగ్గరకు వచ్చేదాకా కలర్ చేంజ్ అయ్యి కుక్ అయ్యేదాకా తిప్పుతూ ఉండాలి. అప్పుడే అది పాత్రకు అనేది పట్టదు. ఇది చాలా అంటే చాలా త్వరగా రెడీ అయిపోతుంది. జస్ట్ మీరు ఒక ten to fifteen minutes time spend చేస్తే ఇంట్లోనే ఒక మంచి స్వీట్ తయారు చేసుకుని తినొచ్చు. కేవలం ఈ ఒక్క స్వీట్తో మీరు త్రీ రెసిపీస్ కూడా చేయొచ్చండి. మన వినాయక చవితికి మోదకాలు చేస్తాము, ఈ స్టఫ్ పెట్టే చేస్తాం. అలాగే మా మమ్మీ అయితే ప్రతి దివాళీకి ఈ ఒక్క స్టఫ్ ప్రిపేర్ చేసి బూరెలు చేస్తారు. అలాగే కొబ్బరి నూజుతో కజ్జికాయలు చేస్తారు. రెండు రెసిపీస్ చేసేసుకోవచ్చు మన దగ్గర ఈ స్టఫ్ ఉంటే. చూసారు కదా, ఇది మొత్తం దగ్గరకు వచ్చేసి చేతికి ఇలా జిగురుగా అంటుకున్నప్పుడు మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇది కొంచెం హీట్ తగ్గాక ఇలా ఉండల్లా చుట్టుకోండి మీకు కావాల్సిన సైజులో. అంతేనండి, ఈ రెసిపీ అనేది చాలా ఈజీ అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.